గుర్తుకే, బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, గెలుపుల గెలుపు, ఫుట్బాల్ గెలుపు, గెలుపుల గెలుపు, బాల్ గుర్తుకే.
రవీందర్ రెడ్డి గారి నాయకత్వం, శిరీష గారి నాయకత్వం, రవీందర్ రెడ్డి శిరీష గారి నాయకత్వం, రవీందర్ రెడ్డి శిరీష గారి నాయకత్వం, ఫుట్బాల్ గుర్తుకే, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వం, ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారి నాయకత్వం, శిరీష రవీందర్ రెడ్డి గారి నాయకత్వం, శిరీష రవీందర్ రెడ్డి గారి నాయకత్వం, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే, ఫుట్బాల్ గుర్తుకే.
నమస్కారం. మేము నాంచేరి శిరీష రవీందర్ రెడ్డి గారిని సర్పంచ్ అభ్యర్థి బరి అభ్యర్థిగా బరిలో నిలిపినాము. ఎమ్మెల్యే గారి సహకారంతో, ఆయన సపోర్ట్తో, ఆయన కూడా గత పదేళ్ళ నుంచి గత గత ప పది సంవత్సరాల నుంచి వివిధ అభివృద్ధి కార్యక్రమాలు చేసిండు. ఇంచుమించు ఒక ఇరవై కోట్ల పనితోటి చేసిండు. ఆయన బలపరిచిన అభ్యర్థిని మేము అందరి సహకారంతో ఆమెను వాలీబాల్ గుర్తు మీద నిలబెట్టినాం. మేమందరం కలిసి కూడా ఫుట్బాల్ గుర్తు భారీ మెజార్టీతో గెలిపించగలమని మీ మీడియా మిత్రులకు మనవి చేస్తాం.
స్టార్ట్.
నాంచేరి శిరీష రవీందర్ రెడ్డి గారి యొక్క ఫుట్బాల్ గుర్తుతోటి భారీ మెజారిటీ తోటి వాళ్ళను మా చంచల్పేట గ్రామం తరపున మేము అత్యధిక మెజారిటీ తోటి గెలిపిస్తున్నాము.
శిరీష గారు
ఆమె ఏ విధంగా ఆరోగ్యం ఆరోగ్యాన్ని లెక్క చేయకుండా కూడా మా మా గుంపులో మా ఆధ్వర్యంలోనే బాగా తిరుగుతున్నది, బాగా హార్డ్ వర్క్ చేస్తున్నది.
లెక్క చేయకండి.
శిరీష గారికి మంచి మెజారిటీ ఉన్నది. అప్పటి నుంచి కాదు, ఎప్పుడైనా భారీ మెజారిటీ ఉన్నది. వాళ్ళకి ఫుల్ మెజారిటీ తోటి ఆమెను శిరీష మేడంను, శిరీష రవీందర్ రెడ్డి గారిని, నాంచేరి శిరీష రవీందర్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలిపించగలనని గెలిపిస్తున్నాం అని మీ మీడియా మిత్రులకు నమస్కారం.
రైట్.
నమస్కారం అండి. నా పేరు నాంచారి వనజ ప్రభాకర్ రెడ్డి అండి. మేము గత కొన్ని సంవత్సరాలుగా మా దగ్గర రాజకీయంలోనే ఉన్నారు. మా తాత, మా మా మామయ్య గారు నరసింహారెడ్డి, ఇంకా మా మరిది గారు, నెక్స్ట్ ఇప్పుడు మా చెల్లి, అందరూ అందులోనూ యాదన్న సహకారం ఉంది. మా ఊరికి ఎంతో చేస్తాడు మా అన్న. మా ఊళ్ళో ఉండడం మా అదృష్టము. కానీ కొంతమంది అన్న ఏంది ఏం చేసిన అంటారు, కానీ అన్న చాలా చాలా చేసిండు ఊరికి. ఆయన ఎంబడి ఉంటే అంతా చేస్తాడు, కానీ కొందరు నమ్మరు. కానీ మా అన్న ఊరు ఉండడమే మా అదృష్టము. రోడ్లు చేసిండు, ఇంకా ఊరు చాలా డెవలప్ అయింది. ఇంకా అన్న ఎంబడి ఉంటే ఇంకా డెవలప్ చేయగలుగుతాడు. మా ఊరు అనేది చించల్పేట అనేది ఎవ్వరికీ తెలియదు ఇన్ని రోజులు, ఎక్కడో ఉంది అని. ఇప్పుడు యాదన్న అంటే యాదన్న ఊరు చించల్పేట అని చెప్పుకునే స్థాయిలో మా ఊరుంది. ఇంకా గర్వంగా ఉంది. మా అన్న పెద్ద స్థాయిలో ఇంకా గెలవాలని, మమ్మల్ని గెలిపియాలని, ఈ ఊరు వాళ్ళందరికీ పేరు పేరున ఓటేసి ఫుట్బాల్ గుర్తుకు ఓటేసి గెలిపియాలని కోరుకుంటున్నాను. ఇక మీదట అందరికీ ఏం కావాలన్నా మేము ముందుండి నడిపించి మేము అందరికీ ఏ ఏ సమస్యలు ఉన్నా మేము చూసుకుంటామని హామీ ఇస్తున్నాము. మా చెల్లెతోటి చేపిస్తాము. మేము మా చెల్లె వెనకాలండి ముందు ఆమె వెనకాలండి మేము నడిపిద్దాం అనుకుంటున్నాము. అందరూ మమ్మల్ని మా అమ్మ మా మీద దయ, మా మామయ్య మా మామయ్య నరసింహారెడ్డి గారు, ఈ ఊరు ఎమ్మెల్యే యాదన్న గారు, అందరి మీద అభిమానంతో పేరు పేరున అందరికీ అక్కలు అన్నలు ప్రతి ఒక్కరికి కోరుకొని చెప్తున్నాను, ఓటేయండి ఫుట్బాల్ గుర్తుకి. ఇన్ని రోజులు ఏం జరిగినా మనసులో పెట్టుకోకుండా ఇక మీదట చూడండి అని నేను కోరుకుంటున్నాను. హృదయపూర్వక నమస్కారాలండి.
మీడియా మిత్రులకు నమస్కారం. ఈరోజు చించల్పేట గ్రామంలో జరుగుతున్న గ్రామ పంచాయతీ సర్పంచ్ ఎన్నికలతో భాగంగా విచ్చేసిన మీ అందరికీ ప్రతి ఒక్కరికి నమస్కారాలు. ఈరోజు జరుగుతున్న ప్రచార కార్యక్రమంలో ఇంటింటి ప్రచార కార్యక్రమం చేయడం జరుగుతుంది. మా యొక్క చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదన్న గారి సహకారంతో గ్రామంలో పూర్తిగా కాకుండా తొంభై శాతం పనులు పూర్తయ్యాయి. మిగతా పది శాతం పనులు అన్ని విధాలుగా వాళ్ళు వెంట ఉండి గల్లీ గల్లీలో అన్ని కార్యక్రమాలు పూర్తి చేస్తామని హామీ ఇచ్చాము.
ఇంకా ఏమేం పనులు మిగిలి ఉన్నాయి మీ దగ్గర?
మమ్మల్ని గెలిపిస్తే కూడా
హ్మ్.
మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తే మిగతా పనులన్నింటినీ ఎమ్మెల్యే గారి సహకారంతో అన్ని కార్యక్రమాలు పూర్తి చేసి ప్రజలను ముందు వరుసలో గ్రామాన్ని నిలబెడతానని కోరుకుంటున్నాను.
రైట్.
ప్రజలందరూ కూడా.
నాలుగు నాకు సర్పంచ్ అభ్యర్థి యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు నాలుగో వరుసలో ఉంది. కావున అందరూ కలిసి దాన్ని భారీ మెజార్టీలో ఓటు వేసి గెలిపించగలని ప్రార్థిస్తున్నాను. ముందుగా మీడియా మిత్రులకు
మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. నా పేరు శిరీష, గ్రామం చించల్పేట, నవాపేట మండల్.
గుర్తు మీ గుర్తు.
గుర్తుమ
హ్మ్.
Serial number four.
అక్క, ప్రచారం ఏ విధంగా నడుస్తుంది అక్క మన?
ప్రచారము బాగానే ఉంది, అందరు బాగానే సహకరిస్తున్నారు మాకు.
హ్మ్.
ఉమ్, మా వెంబడి ఉండి కూడా మార్నింగ్ నైట్ వెంబడి వెంబడే ఉండి ప్రచారాలు బాగానే చేస్తున్నారు, సహకరిస్తున్నారు.
హ్మ్. స్ట-
మీరు జస్ట్ చెప్పండి తర్వాత.
చించల్పేట గ్రామ ప్రజలకి వినపం, ఇది బాల్ గుర్తుకి, ఓట్ ఫుట్బాల్ గుర్తుకి మా ఓటేయాలి. భారీ మెజారిటీతోటి నన్ను గెలిపించాలి.